ఎంత ఘోరం అంటే హైదరాబాద్ పక్కన ఉన్నటువంటి ఈ జిల్లాలో ముప్పై రెండు లక్షల మంది ఉంటే ఒకటంటే ఒకటి కూడా హాస్పిటల్ మంచిది పెద్దది లేదు అసలు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కూడా లేదు చాలా సర్ప్రైజ్ అయినా నేను చూసి ఏడు సెవెన్ పి ఉన్నాయి చాలా సబ్ సెంటర్స్ ఉన్నాయి కాకపోతే హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ కూడా లేదు కనీసం ముప్పై రెండు లక్షల మంది హైదరాబాద్ పక్కన ఉన్నారు మరి ఏంది దీనికి అని అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి ఇప్పుడు కొన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ ఉన్న వాళ్ళ హాస్పిటల్స్ ఉన్నాయి అవి తప్పితే మళ్ళీ మొత్తం అందరు కూడా ప్రైవేట్ పోవాల్సిందే సిజేరియన్ అయితే ఎక్కడి వాళ్ళైనా గాంధీకి రిఫర్ చేస్తున్నారు నిన్న మేము జవహర్ నగర్లో చూసినాం ఇవాళ ఇప్పుడు కేపిహెచ్బి దగ్గరికి పోయి చూసినాం ఇక్కడ నుండి గాంధీకి రిఫర్ చేస్తున్నారు కీసర్లో కూడా అదే పరిస్థితి అంటే చాలా దూరం దాదాపుగా వన్ అండ్ హాఫ్ టూ అవర్స్ ట్రావెల్ చేయాలి ఒక ప్రెగ్నెంట్ లేడీ ఎమర్జెన్సీలో అంటే ప్రాణం పోయే పరిస్థితి ఉన్నది తప్పితే కరెక్ట్ అయితే లేదు మరి హైదరాబాద్కి పక్కకే ఉన్నది మేడ్చల్ కానీ అన్ని మేడ్చల్లో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో హెల్త్ విషయం మాత్రం తీవ్రంగా తీవ్రాతి తీవ్రంగా నెగ్లెక్ట్ కాబడింది చాలా అన్ఫార్చునేట్ ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఒక్కటి కూడా లేదు వంద పడకలేదు కాబట్టి మేడ్చల్ జిల్లాకు ప్రత్యేకంగా ఒక్కొక్క నియోజకవర్గం చాలా పెద్దగా ఉంది అందుకే మేము ఆల్మోస్ట్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క నియోజకవర్గం పెట్టుకునే పరిస్థితి వచ్చింది కుత్బుల్లాపూర్ మార్నింగ్ టు ఈవినింగ్ తిరిగితే కూడా స్ట్రెచ్ సరిపోనంత ఉంది సో ఎవ్రీ కాన్స్టిట్యున్సీలో మినిమం హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను అందులో గైనక్ ఉండాలి అన్నీ ఉండాలి కానీ హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్స్ అయితే ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో కూడా పెట్టాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను